ఈ వీడియోలో సింహరాశి వారికి 2025 ఆగస్ట్ 2వ తేదీ నుండి 28వ తేదీ మధ్యకాలంలో ఒక ప్రత్యేకమైన పరిచయం జరగబోతుంది. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి పరిచయం వలన సింహరాశి వారి జీవితంలో అనేక మలుపులుగా ఉంటుంది. అసలు వీరికి పరిచయం ఏది కూడా ఒక స్త్రీ రూపంలోనే. అసలు ఆ స్త్రీ ఎవరు? ఆమె పరిచయం వల్ల వీరి జీవితంలో ఎలాంటి మార్పు వస్తుంది? ఆ పరిచయం వల్ల వీరి జీవితంలో లాభ నష్టాలు ఏమిటి? వారి వల్ల వీరి జీవితం ఎటువంటి మార్పులకు చోటు చేసుకుంటుంది అనే విషయాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకున్నట్లయితే సింహరాశి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రమైనటువంటి 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశిగా చెప్పుకోవడం జరుగుతుంది. సింహరాశి వారు వారి యొక్క ప్రేమ జీవితంలో వారు రాజులాంటి మనసు కలిగిన వారు. ఒకసారి మనసు ఇస్తే 100% లాయల్గా ఉంటారు. వీరికి ద్రోహం చేయడం అసలు చేత కాదు. అలాగే ద్రోహం చేసినా కూడా సహించలేరు. ప్రేమలో తమను అర్థం చేసుకునే వ్యక్తి కోసం వీరు ఏదైనా చేస్తారు. సర్ప్రైజ్గా ఉండేటువంటి గిఫ్ట్ కావచ్చు, లేదా ట్రావెల్ కావచ్చు, స్పెషల్ ట్రీట్మెంట్స్ ఇవన్నీ కూడా వీరికి చాలా ఇష్టము. అలాగే వీరి ఇతరులకి ఎంతైతే గౌరవము, అలాగే వారికి ఎంతైతే ఇంపార్టెన్స్ ఇస్తారో వారు ప్రేమించే వ్యక్తి నుంచి కూడా తప్పకుండా అంతే రెస్పాన్స్ను కోరుకుంటూ ఉంటారు. ఇక కుటుంబం జీవితంలో బయట ఎంత స్ట్రాంగ్గా కనిపించినా ఇంట్లో వీరు చాలా సాఫ్ట్ అండ్ హార్డ్గా ఉంటారు. అలాగే కుటుంబాన్ని రక్షించుకోవడంలో వీరు సింహంలా ముందుంటారు. ఎవరో తమ కుటుంబాన్ని నొప్పిస్తే అది వీరికి పెద్ద అవమానంగా భావించే మనస్తత్వం కలిగిన వారు. అలాగే <clears throat> తల్లిదండ్రులను గౌరవించడం, పిల్లలపై అమితమైనటువంటి ప్రేమ వీరి హృదయంలో ఎప్పుడూ ఉంటుంది. సింహరాశి వారు స్నేహం మధ్య, స్నేహితుల మధ్య వారి యొక్క ఆలోచనలు ఏమిటంటే వీరికి నిజమైన స్నేహం అంటే ప్రాణం. ఒకసారి ఫ్రెండ్ అయితే జీవితాంతం చాలా స్నేహితుడిగా, చాలా బెస్ట్ ఫ్రెండ్గా ఉంటారు వీరు. అలాగే కానీ వంచన చేసిన వాళ్ళ జీవితంలో నుంచి వీరిని శాశ్వతంగా వద్దు అనుకుంటారు. అలాగే పార్టీలు, గ్యాదరింగ్స్, ట్రిప్స్ అన్నిటి విషయాల్లో లీడర్గా వ్యవహరించడం వీరి యొక్క ప్రత్యేకమైన స్టైల్గా వీరు భావిస్తూ ఉంటారు.
అలాగే ఉద్యోగ రంగంలో, వ్యాపార రంగంలో వీరి మనస్తత్వం చూస్తే వీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. బాస్ కావాలని కోరుకుంటారు. కానీ బాస్ అయితే అందరినీ వీరు కాపాడేందుకు చాలా ముందుంటారు. రిస్క్ తీసుకోవడంలో వీరు అసలు వెనకాడరు. వీరి సక్సెస్ అంటే గౌరవం, డబ్బు రెండూ కూడా వీరి యొక్క ప్రధానమైనటువంటి సక్సెస్గా ఒక రెండు కళ్ళలాగా వీరు భావిస్తూ ఉంటారు. ఉద్యోగంలో కష్టపడి ఎదిగే వ్యక్తులు, వ్యాపారంలో పెద్ద లాభం కోసం ఆలోచించే వ్యక్తులు కూడా వీరే. వీరు ఏదైనా కంపెనీని కానీ ఏదైనా స్థాపించినా, ఏదైనా వ్యాపారం మొదలుపెట్టినా కూడా వీరి యొక్క 100% ఎఫర్ట్స్ అనేది వాటి కోసం పెట్టి ఎప్పుడూ కూడా ఒక తాపత్రయంతో పనిచేసే మనస్తత్వం కలిగి ఉంటారు. అలాగే డబ్బు విషయంలో వీరు దాతృత్వ హృదయం కలిగిన వారు. స్నేహితులు, కుటుంబము మరియు ఖర్చులు చేయడంలో వీరు స్నేహితుల కోసం, కుటుంబం కోసం ఖర్చులు చేయడంలో వీరు అసలు వెనకాడరు. కానీ విలువలు తెలిసిన తరువాతే పెద్ద ఖర్చులు చేస్తారు. తమకు గౌరవం ఇచ్చే చోట ఎక్కువగా పెట్టుబడులు పెట్టడము, అలాగే తమకు గౌరవించే వ్యక్తుల కోసం వీరు ఎక్కువగా ఆలోచించడం అనేది అయితే జరుగుతుంది. వీరు బయటకు స్ట్రాంగ్గా కనిపించినా చాలా లోపల సెంటిమెంట్గా ఉంటారు. తమపై నమ్మకం ఉంచిన వాళ్ళకే మనసు విప్పుతారు. వీరి మనసులో గెలవాలంటే చాలా నమ్మకం ఉండాలి. వీరిపై ఎంతో అమితమైన ప్రేమ ఉందో లేదో 1కి 10 సార్లు పరిశీలించిన తరువాతే మరి సింహరాశి వారు ఈ అన్ని విషయాలు కూడా బయటికి చెప్పడం అనేది అయితే జరుగుతుంది. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు ఈ యొక్క ఆగస్టు 2వ తేదీ నుండి ఆగస్టు 28వ తేదీ లోపు వీరికి జరిగే కొన్ని కొన్ని పరిచయాల వలన వీరి జీవితంలో అనేక కోణాలు, అనేక మార్పులు వీరి జీవితంలో జరగబోతున్నాయి. ఆ యొక్క మార్పులు ఏమిటి, వారి జీవితంలో వచ్చే ఆ స్త్రీ ఎవరు అనే విషయాల్ని ఈ వీడియోలో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ప్రశాంతంగా అన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ స్త్రీ మీ జీవితంలో అనుకోకుండా ప్రవేశిస్తుంది. జాతకం ప్రకారం సింహరాశి వారికి ఈ పరిచయం కొత్త పరిసరాల్లో లేదా కొత్త అవకాశాల ద్వారా వస్తుంది. ఉద్యోగం, వ్యాపార సంబంధాల్లో కొత్త ప్రాజెక్టులు, ఇంటర్వ్యూలు లేదా ఆఫీస్ ట్రిప్స్ విషయంలో వీరికి ఇటువంటి పరిచయాలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆన్లైన్ లేదా సోషల్ మీడియా, ఫ్రెండ్ సర్కిల్ అలాంటి విషయాల పట్ల కూడా వీరికి ఆకస్మికంగా అనుకోకుండా ఈ పరిచయం అనేది ఏర్పడుతుంది. ఈ యొక్క స్త్రీ లక్షణాలు ఎలా ఉంటాయంటే, తినను మీరు చూడగానే మీ యొక్క మనసుని మిమ్మల్ని చాలా ఆకర్షించే వ్యక్తిత్వం కలిగి ఉంటుంది. మంచిగా మాట్లాడే తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే తన అభిప్రాయాలను బయటకు బలంగా చెప్పగలిగే వ్యక్తి అయి ఉంటుంది. కొంచెం రహస్య భావం కూడా కలిగిన వ్యక్తి అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ పరిచయం ఎందువల్ల అవుతుందంటే, జ్యోతిషపరంగా సూర్యుడు మీ యొక్క మరియు శుక్రుడు ప్రభావం వల్ల ఈ యొక్క పరిచయం ఏర్పడబోతుంది. ఈ పరిచయం వెనుక 3 ముఖ్యమైనటువంటి కారణాలు ఉన్నాయి. మీ జీవితంలో కొత్త మార్గం చూపించడానికి, అలాగే కార్యక్షేత్రంలో లేదా వ్యక్తిగత జీవితంలో మార్పులు తీసుకురావడానికి, అలాగే కర్మ సంబంధం, మీ యొక్క గత జన్మ బంధం వల్ల తాత్కాలికంగా మీ జీవితంలోకి కూడా ప్రవేశించేందుకు చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ స్త్రీ మిమ్మల్ని కలిసిన వెంటనే మీ మనసులో అనూహ్యమైనటువంటి ఆకర్షణ కలుగుతుంది. అసలు నేనేం ఆలోచిస్తున్నాను, నేనైనా ఇది, నేనెందుకు ఇతని పట్ల ఇంత ఆసక్తి చూపిస్తున్నాను అనేటువంటి కొన్ని కొన్ని ఆలోచనలు మీ మనసులో రేకెత్తిస్తుంది. ఈ పరిచయం వల్ల మీకు లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా అనే విషయం చూస్తే మీకు ఈ స్త్రీ వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి. కొత్త అవకాశాలు వస్తాయి, సృజనాత్మకత పెరుగుతుంది, మీ జీవితంలో కొత్త ఉత్సాహం నింపేటువంటి వ్యక్తిగా ఉంటుంది. ఆర్థికంగా సహాయం లేదా కొన్ని కొన్ని అవకాశాలు కూడా ఈమె వల్ల మీకు కలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ స్త్రీ వల్ల కలిగే లాభాలైతే ఇవి. ఇక ఈ స్త్రీ వల్ల కలిగే కొన్ని నష్టాలు ఉన్నాయి. అలాగే మీరు పడవలసిన, ఈ స్త్రీతో మీరు ఉండవలసినవి, మీరు పడవలసిన జాగ్రత్తలు కూడా కొన్ని అయితే ఉన్నాయి. వాటి పరంగా చూసుకున్నట్లయితే భావోద్వేగ నిర్ణయాలు తీసుకుంటే మీకు నష్టం కలుగుతుంది ఈ స్త్రీ వల్ల. అలాగే సీక్రెట్ విషయాలు బయటకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీకు సంబంధించిన గోప్యపరమైన విషయాలు కొన్ని ఉంటాయి. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక రకమైనటువంటి రహస్యం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. అటువంటి రహస్యం బయటకు వచ్చేందుకు చాలా అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ స్త్రీ వల్ల. అలాగే వ్యక్తిగత జీవితంలో చిన్న చిన్న గందరగోళం కూడా రావచ్చు. ఈ స్త్రీ వల్ల మీకు అనేక ఇతరులకు అలాగే అనేక అసూయ కావచ్చు, అపోహలు కావచ్చు, అలాంటివి జరిగే అవకాశం ఉంది. అసలే సింహరాశి వారు ఎవరి కింద తలొగ్గకుండా కరెక్ట్‌గా నిలబడే వ్యక్తిత్వం కలిగిన వారు. వీరికి మామూలుగా సాధారణంగానే అనేక మంది శత్రువులు సహజంగా ఉంటారు. అయితే ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే ఈ పరిచయం వల్ల వచ్చే పరిణామాలు కొన్ని విషయాలు ఏంటంటే, మొట్టమొదటగా ఇది ఆనందకరంగా, ఉత్సాహంగా అనిపిస్తుంది మీకైతే. అలాగే కొన్ని నిర్ణయాలు కొన్ని రోజుల తర్వాత ఈ స్త్రీ ప్రభావం మీ జీవితం మీద నిర్ణయాలపై పడుతుంది. అందులో రెండు పరిస్థితులు ఉన్నాయి. ఒకటి మంచి పరిస్థితి, ఈమె మీ జీవితంలో పాజిటివ్ మార్పులు తీసుకువస్తుంది, మీ పనులకు సహకారంగా అందిస్తుంది, ఆర్థికంగా చిన్న లాభం లేదా సలహా ఇస్తుంది. చెడు పరిస్థితులు ఏంటంటే ఈమె వల్ల మీ వ్యక్తిగత జీవితం బయటికి రావచ్చు, ఇతరులకు మీ మీద అసూయ కలిసి మీ మీద అనేక మాటలు పుట్టవచ్చు. అలాగే తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల మీ కుటుంబీకులు కూడా మీకు దూరమయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఈ స్త్రీ వల్ల, ఈ పరిచయం వల్ల మీ జీవితంలో దీర్ఘకాలిక ప్రభావాలు ఏంటంటే, దీర్ఘకాలిక ప్రభావాలు మీ నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. మీరు సానుకూలంగా జాగ్రత్తగా ఉంటే ఆమె పరిచయం చాలా లాభం అవుతుంది. భావోద్వేగంగా నిర్ణయిస్తే తాత్కాలికంగా గందరగోళం తప్పదు. ఈ పరిచయం మీ జీవితాన్ని కొత్త దిశగా చూపే అవకాశం ఉంటుంది. అలాగే మీరు పడవలసినటువంటి కొన్ని జాగ్రత్తలు, తీసుకోవాల్సినటువంటి కొన్ని కొన్ని కీలకమైన నిర్ణయాలు ఏంటంటే, కొత్త పరిచయం అయినప్పుడు వెంటనే నమ్మకండి. వారితో కొంత ట్రావెల్ చేయండి. అలాగే వారి మనసులో మీ గురించి ఎటువంటి అంశాలు వారి మనసులో ఉన్నాయో మీరు పూర్తిగా విచారణ చేయండి. అలాగే ఆ తర్వాత నమ్మండి. అలాగే వ్యక్తిగత విషయాలు, డబ్బు లేదా రహస్యాలు మీ గురించి మీరు షేర్ చేయకండి. మీ కుటుంబ రహస్యాలను కూడా మీరు షేర్ చేయకపోవడం చాలా మంచి విషయం. జాతక ప్రకారం శుక్రుడు శాంతించే వరకు శుక్రవారం పూజలు చేయడం చాలా మంచిది. పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ యొక్క అదృష్టం రెట్టింపు అవుతుంది. మీ కుటుంబానికి ఈ విషయాలు చెప్పి పాజిటివ్గా ముందుకు వెళ్ళండి. అలాగే మీ మనసులో ఉన్నటువంటి కొన్ని విషయాలు కూడా మీ కుటుంబంలో వారితో షేర్ చేసుకోవడం చాలా ముఖ్యమైన విషయంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క విధంగా చెప్పాలంటే సింహరాశి వారికి ఈ యొక్క కొన్ని రోజులు ఈ యొక్క పరిచయం పరీక్ష అవకాశం రెండుగా నిలబడబోతుంది. అంటే ఈ పరిచయం వల్ల మీకు లాభాలు ఉన్నాయి, కొన్ని నష్టాలు ఉన్నాయి. ఇది మీ జీవితంలో ఒక పరీక్షగా మారిపోతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉంటే మీకు ఎప్పుడూ కూడా లాభదాయకమైనటువంటి పరిస్థితులే తప్పకుండా ఉంటాయి. ఈ స్త్రీ మీ జీవితంలోకి ఎందుకు వస్తుందో అర్థం చేసుకొని భావోద్వేగంగా కాకుండా బుద్ధితో ముందుకు వెళ్తే మీ భవిష్యత్తు బంగారంగా మారుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆమెని ఒక స్త్రీగా కాకుండా ఒక స్త్రీ మూర్తిలా భావించి, మీ గైడ్గా భావించి, మీ యొక్క వ్యక్తిగత విషయంలో కావచ్చు, ఏ విషయంలో అయినా తన నిర్ణయాల వల్ల మీ జీవితం ముందుకు మంచిగా వెళ్ళబోతుంది. కానీ ఏదైనా ఒకటికి 10 సార్లు ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. కానీ తొందరపడి అన్ని విషయాలు ముందుగానే ఓపెన్ అవ్వడం వల్ల మీ జీవితం అనేది కాస్త చిందరవందరగా మారుతుంది. కాబట్టి ఇదొక పరీక్ష లాంటిది. ఈ యొక్క పరీక్షని మీకు అనుకూలంగా ఉపయోగించుకొని సానుకూల వాతావరణంలో మీరు జీవించడానికి మంచిగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని ఏదైనా కానీ చాలా జాగ్రత్తగా ఓర్పుతో నిర్ణయం తీసుకోండి. ఇది మీకు ఆగస్టులో సింహరాశి వారికి ఈ యొక్క ఆగస్టు 2వ తేదీ నుంచి 28వ తేదీ లోపుట్లో జరిగే ఈ యొక్క స్త్రీమూర్తి పరిచయం. కాబట్టి ఇక్కడ దాకా చూశారంటే ఎంతో ఆసక్తికరంగా చూశారని అర్థమవుతుంది. దయచేసి వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి విషయాలు మీకు ముందుగా చెప్పడానికి మాకెంతో ప్రోద్బలంగా ఉంటుంది. దీన్ని గమనించాలి. ధన్యవాదాలు. ఇక వీడియోకి స్వస్తి పలుకుతున్నాం. Thank you.